హరి ఓం శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి. ప్రియ భగవద్బంధువులారా, సుందరకాండ ఐదవ సర్గ ఇంతవరకు పద్నాలుగు వరకు తెలియజేసినాము. మరల పదిహేను నుండి ప్రారంభించుతున్నాము. బుద్ధి ప్రధానాన్ రుచిరాజ విధానాన్ సంశ్రద్ధదానాన్ జగతః ప్రధానాన్ నానావిధానాన్ రుచిరాభిధానాన్ తదర్శ తస్యాం పురియాతుదానాన్. ఆ నగరంలో బుద్ధిజీవులైన బుద్ధియే ప్రధానంగా గల అనేక మంది రాక్షసులను హనుమంతుడు చూశాడు. వారు మనోహరంగా మాట్లాడుతూ శ్రద్ధాసక్తులతో నానా రకములైన కార్యములందు పాల్గొనుచూ జగత్తులో ప్రధానులై మనోహరమైన నామధేయాలతో అలరారుతున్నారు. చక్కని రూపవంతులైన ఆ బుద్ధిమంతులందరూ సద్గుణాలతో విరాజిల్లుతూ తమ తమ గుణాలకు అనుగుణంగా ప్రవర్తిస్తూ భాసిల్ భాసిస్తున్నారు. వారిని చూసి హనుమంతుడు ఎంతో సంతోషించాడు. వికృత రూపులైన కొందరు రాక్షసులను కూడా హనుమంతునికి కానవచ్చారు. వారి రూపాలకు అనుగుణంగానే వారి ప్రవృత్తులు అమరి ఉన్నాయి. తదనంతరం హనుమంతుడు ఆ గృహములందు ఉత్తమ గుణ గణాలను సంతరించుకున్న వారు, గొప్ప ప్రభావము గలవారు అయిన స్త్రీలను చూశాడు. ఆ రాక్షస ఆ రాక్షసాంగనులు తమ ప్రియుల ఎడగల ప్రేమాతిశయం ఎందే మద్యపానం పట్ల అభిరుచి గలవారై ఉన్నారు. అంతేకాక కాంతివంతమైన నక్షత్రాల మల్లే వారు ప్రకాశిస్తున్నారు. అర్ధరాత్రి సమయంలో కాంతితో ప్రకాశిస్తూ తమ ప్రియులు కౌగిళ్లలో ఒదిగిపోయి సిగ్గుపడుతూ కొందరు స్త్రీలు అమిత ఆనందాన్ని పొందుతున్నారు. పుష్పముల చేత కప్పబడిన పక్షుల మల్లే వారు కానవచ్చారు. అలాంటి స్త్రీలు కూడా కొందరు హనుమంతుని కంటపడ్డారు. మేడలపై భాగాలలో భర్తల ఒడిలో సుఖంగా కొందరు స్త్రీలు కూర్చొని ఉన్నారు. భర్తల ప్రేమకు నోచుకున్న మరికొందరు మన్మథావేశానికి గురి అయి వారితో రతి క్రీడల్లో మునిగి ఉన్నారు. వీరందరూ ధర్మ మార్గవలంబులు. అలాంటి స్త్రీలను హనుమంతుడు చూశాడు. హనుమంతునికి కానవచ్చిన కొందరు స్త్రీలు వస్త్రవిహీ విహీనులై హనుమంతునికి కానవచ్చిన కొందరు స్త్రీలు వస్త్రవిహీనులై బంగారు తీగ వన్నెలో ఉన్నారు. అత్యంత సంభోగానందం అందించగల కొందరు అతివలు పుటం పెట్టిన బంగారు వర్ణంలో ఉన్నారు. చంద్రునిలో మచ్చ రంగు మల్లే కొందరి స్త్రీలు శరీరం వర్ణం ఉన్నది. అందమైన అవయవాలు రంగు సంతరించుకున్న కొందరు స్త్రీలు ప్రియుల వియోగంతో బాధపడుతూ కానవచ్చారు. అమిత సౌందర్యవతులై తమ మనస్సులకు ఆహ్లాదమును కలిగించు ప్రియుల పొందులో ఆనందమనుభవిస్తూ సుఖ సంతోషాలతో తమ తమ గృహాలలో ఉన్న స్త్రీలను హనుమంతుడు చూశాడు. చంద్రుని మల్లే ప్రకాశిస్తూ ఉన్న ముఖాల వరుసలు, వంకరగా ఉన్న కనురెప్పలు గల అందమైన నేత్ర పంక్తులు, మెరుపుల యొక్క అందమైన మాలల మల్లే ఉన్న అలంకారాల వరుసలు అక్కడ హనుమంతునకు కనిపించాయి. ఇందరు స్త్రీలు హనుమంతునికి కనిపించినప్పటికీ పరమ సౌందర్యవతి నిలకడగా ధర్మ మార్గమందున్న రాజహంసలో అవతరించినది రాజవంశంలో అవతరించినది బాగుగా ఎదిగి విరాజిల్లు పూదీగ మల్లే కోమల శరీరం గలది, సంకల్ప మాత్రాన శరీరం దాల్చి దాల్చినది అయిన సీతాదేవి మాత్రం కానరాలేదు. అతి ప్రాచీన అతి ప్రాచీనమైన పాతివ్రత్య ధర్మమును నిరతురాలు ధర్ అతి ప్రాచీనమైన పాతివ్రత్య ధర్మమున నిరతురాలు రాముని యందే దృష్టి గలది. రామదర్శనానికై తమ రామదర్శనానికై తను తప్పించిపోతున్నది. రాముని హృదయంలో స్థిరంగా నిలిచి ఉన్నది. సదా శ్రేష్ఠులైన స్త్రీలందరికన్నా ఉత్తమురాలైన సీత మాత్రం కనిపించలేదు. రామ విరహ తాపముచే పీడితురాలై నిరంతరం బాష్పాలు కంఠమునందు గలది. పూర్వం కంఠమున అమూల్యమైన నిష్కమనే ఆభరణం ధరించినది. దట్టంగా అందంగా ఉన్న కనురెప్పలు గలది. మధురమైన కంఠస్వరం గలది. వనంలో నాట్యం చేయని ఆడునెమలి మల్లే ఉన్నది అయిన సీత మాత్రం సీత మాత్రం హనుమంతునికి కనిపించలేదు.
వనంలో నాట్యం చేయని ఆడునమలి మల్లే ఉన్నది అయిన సీత మాత్రం హనుమంతునికి కనిపించలేదు. అస్పష్టమైన చంద్రరేఖ మల్లే ఉన్నది. కృషించి ఉండడానికి కాంతి తరిగి ఉండడానికి ఇది ఉదాహరణ. కృషించి ఉండడానికి కాంతి తరిగి ఉండడానికి ఇది ఉదాహరణ. దుమ్ముచే కప్పబడిన బంగారు కడ్డి మల్లే గాయమై అది మానిపోయిన దాని గుర్తుగా మిగిలిపోయిన బాణం దెబ్బ వల్ల ఏర్పడ్డ రేఖ మల్లే వాయు వాయువుచే చెదిరిన మేఘాల మల్లే ఉన్న సీతాదేవి మాత్రం హనుమంతునికి కనిపించలేదు. నరేంద్రుడు యుక్తియుక్తంగా నరేంద్రుడు యుక్తియుక్తంగా మాట్లాడు నేర్పుగల వారిలో శ్రేష్ఠుడు అయిన శ్రీరాముని భార్య అయిన సీతాదేవిని చాలాసేపు వెదకి వెదకినప్పటికీ ఆమె కానరాకపోవడంతో హనుమంతుడు కాసేపు మందుని వలె నిరాశ నిస్పృహలకు లోనయ్యాడు. ఆమె కానరాకపోవడంతో హనుమంతుడు కాసేపు మందుని వలె మందుని వలె నిరాశ నిస్పృహలకు లోనయ్యాడు. శ్రీమద్ వాల్మీకి రామాయణం సుందరకాండలోని ఐదవ సర్గ సమాప్తం. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మరల ఆరవ సర్గ రావణాంతపురంలో సీత అన్వేషణం ప్రారంభం.